మన చేతిలో ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది.
And we should not think we are blessed people.
ఆ సెల్ ఫోన్ ఉంది కాబట్టి మనం ధన్యకరమైన వ్యక్తులం అనుకోవద్దు మీరు.
No, no, we have fire in our hands.
ఒక మాట చెప్పాలంటే సెల్ ఫోన్ ఇది అగ్ని, మనల్ని కాల్చివేస్తుంది.
We have fire in our hands.
మన చేతిలో అగ్ని ఉన్నట్టే ఈ సెల్ ఫోన్ చేతిలో ఉంటే.
And some parents are proud to give a cell phone as a gift, as a birthday gift to children.
కొంతమంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, నా యొక్క కుమారుడికి, నా యొక్క పిల్లల యొక్క బర్త్డే గిఫ్ట్కు ఓ మంచి స్మార్ట్ ఫోన్ గిఫ్ట్గా ఇస్తే బాగుంటుంది అనుకుని ఇస్తా వచ్చారు.
Smartphone.
దాని పేరే smart phone.
He is not smart. The phone is smart.
వీడు చురుకైన వ్యక్తి కాదు, ఫోన్ చాలా చురుకైంది.
Well, you have smart cities today.
ఇదేనా చురుకైనటువంటి పట్టణాలు కూడా ఉన్నాయి, smart cities.
People are dumb.
అక్కడ ప్రజలు వాళ్ళు ఎంత అంటే చెవిటి వారు మూగవారిలాగా ఉన్నారు.
Cities are smart.
పట్టణం మాత్రం చాలా స్మార్ట్, కానీ అందులో నివసించేవారు చెవిటి వారు మూగవారు.
So you have all these smart cities, smart towns, everything smart
ఈ దినాల్లో మనకు ఎక్కడ చూసినా కానీ స్మార్ట్ సిటీ అని, స్మార్ట్ టౌన్ అని, స్మార్ట్ విలేజ్ అని మనకు కనపడతా ఉన్నాయి.
except people.
ఆ స్మార్ట్ అనేటువంటి ప్రజలు కాకుండా మిగతా అంతా కూడా స్మార్ట్ కనపడుతుంది.
If people don't know how to handle a cell phone, they better not have it.
దయచేసి గుర్తుంచుకోండి ప్రజలారా, సెల్ ఫోన్ మీరు ఎలా వాడుకోవాలో తెలియకపోతే అది మీ చేతిలో ఉండకుండానే మీకు మేలు.
So this young fellow, when he came to